Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరూ మీరు ఏ ఏసీ తెప్పించారాక, కంపెనీ ఏది అని చెప్పేసి అడుగుతున్నారు కదా. వోల్టాస్ అండి మేము తెప్పించింది. ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను నేను ఏసీ తెచ్చుకోవాలి అని చెప్పేసి. ఇది నా డ్రీమ్ అనే చెప్పాలి. నేను ఒక డ్రీమ్ ఖచ్చితంగా కన్నాను అంటే కనుక దాన్ని ఖచ్చితంగా నెరవేర్చుకుంటానండి. ఇది నేను చాలా విషయాల్లో కూడా నాకు ఎక్స్పీరియన్స్ అయిన విషయం నేను మీతో షేర్ చేస్తున్నా. దానికోసం నేను అంతే కష్టపడతానన్నమాట. ఊరికే కలలు కనటం కాదు, కల కన్న తర్వాత దాన్ని మనం సాధించాలి అంటే అంతే కృషి చేయాలి కదా. సో ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను. కరోనా కన్నా ముందు మేము తెచ్చుకోవాలనుకున్నాము, కానీ సడన్గా కరోనా రావటం వల్ల ఇంకా అప్పుడు ఆర్థిక పరిస్థితుల వల్ల తెచ్చుకోలేకపోయాను. తర్వాత నెక్స్ట్ ఇయర్ తెచ్చుకుందాంలే అనుకునేసరికి కరోనా వచ్చి మామూలుగా దెబ్బ కొట్టలేదు, ప్రతి ఒక్కరికి దెబ్బ కొట్టింది. సో అలా అలా మనకి పెండింగ్ పడుతూనే వచ్చిందనమాట. ఈ ఇయర్ కూడా నేనేం క్యాష్ అయితే పెట్టేం తీసుకోలేదు, ఈఎంఐలో తీసుకున్నాను. ఈఎంఐలో తీసుకోవడానికి ఆఫర్ ఏంటి అంటే మనకు ఇంట్రెస్ట్ పడదంటండి. ఇంట్రెస్ట్ పడకుండా ఉండే ఆఫర్ ఉందన్నమాట. నార్మల్గా అయితే కనుక ఈఎంఐలో మనకి ఇంట్రెస్ట్ పడుతుంది. సో అలా కాకుండా జీరో ఇంట్రెస్ట్తో ఇస్తున్నారనమాట సోనో విజన్లో. అందుకోసం అని చెప్పేసి అన్నయ్య వాళ్ళు తెచ్చుకున్నారు ఏసీ రీసెంట్లా. వాళ్ళ తెచ్చుకున్న తర్వాత మేము కనుక్కున్నాము. కనుక్కుంటే జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి అన్నారు. అన్నయ్య వాళ్ళు నెట్ క్యాష్ కట్టి థర్టీ నైన్ థౌజండ్కి ఏసీ తీసుకొచ్చుకున్నారు. మేము అక్కడ వెళ్ళి అడిగితే థర్టీ నైన్ థౌజండ్ మనకి ఏసీ ఈఎంఐలో ఉంది అని చెప్పేసి అన్నారనమాట. సో ఒకేసారి అమౌంట్ పెట్టి తెచ్చుకోవడానికి ఇప్పుడు కూడా బడ్జెట్ ప్రాబ్లం అయితే ఉంది. సో కాబట్టి మనం ఇప్పుడు అంత పెట్టలేము కాబట్టి ఈఎంఐలో తీసుకున్నాం అనుకోండి, మనకి ఫిఫ్టీన్ మంత్స్ అనమాట ఈఎంఐ. ఫిఫ్టీన్ మంత్స్లో డై మంత్ మంత్కి వచ్చేసి మనము టూ థౌజండ్ పే చేస్తే సరిపోతుంది. సో డౌన్ పేమెంట్ వచ్చేసి మేము టెన్ థౌజండ్ పే చేసామన్నమాట. సో మనకి ఫిఫ్టీన్ మంత్స్లో ఎలాగైనా మంత్కి టూ థౌజండ్ అంటే పెద్దగా కనిపించదండి. ఒకేసారి తీసుకోవాలి అంటే కనుక మనకు మళ్ళీ ఏదో ఒకటి నేను కట్టేటివి ఉంటాయి కదా, బిజినెస్ నడుపుతున్నాము అంటే చాలా పనులు ఉంటాయి. సో అలా కట్టేటివి ఉంటాయి కాబట్టి అవి ఆపేసుకోవాల్సి వస్తుంది. అందుకనే ఆలోచించాను ఈ ఇయర్ కూడా ఇంకా వద్దులేని. అన్నయ్య వాళ్ళు తెచ్చుకున్న తర్వాత వాళ్ళు జీరో ఇంట్రెస్ట్ అని చెప్పేసరికి ఏంటి ఇప్పుడు నేను ఈఎంఐలో కూడా థర్టీ నైన్ థౌజండే కడతాను. టెన్ థౌజండ్ డౌన్ పేమెంట్ కట్టినా కూడా మిగతావంతా కూడా లెక్కేసి మాకు చెప్పారనమాట, నో ఇంట్రెస్ట్ మేడం, జీరో ఇంట్రెస్ట్తో వస్తుంది కాబట్టి మీరు థర్టీ నైన్ థౌజండే పే చేయాల్సి ఉంటుంది, మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది, అలాగే మీకు సర్వీసింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి అయితే అన్నారనమాట. సో సరే అని చెప్పేసి అయితే తీసుకోవటం జరిగింది. ఈరోజు ఏసీ ఫిట్ చేయడానికి వచ్చారా, పొద్దున్నుంచి నాకు పూజ సరిపోయింది. మార్నింగే వచ్చారనమాట వీళ్ళు. నేనే చెప్పానులేండి, నేను కొంచెం ఊరు వెళ్ళేది ఉందమ్మా తొందరగా రండి అంటే పాపం మార్నింగ్ సెవెన్కి అంతా వచ్చేసారు. ఇంకా హోల్స్ పెట్టడం వల్ల సౌండ్స్ వస్తూ ఉంటే తల బద్దలైపోయి కూర్చున్నాను అనమాట వంట చేసుకుంటూ.
ఆహ్, దోసలు వేసాననమాట. ఈరోజు దోసలు, పచ్చిమిరపకాయల చట్నీ, అలాగే పప్పు, సాంబార్ చేసేసి కొంచెం రిలాక్స్ అయ్యాను. ఇంకా వాళ్ళంతా చేసి ఫి ఫిట్ చేసిన తర్వాత, ఏసీ బిగించిన తర్వాత షాప్ దగ్గరకొచ్చాననమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదండీ ఈ డిజైన్స్, కట్ వర్క్ మోడల్స్ అనమాట. ముగ్గురొచ్చేసి ఒకటే డిజైన్‌ని సెలెక్ట్ చేసుకున్నారు. ఒకరికి ఎల్బో హ్యాండ్స్ వర్క్ అండ్ ఇంకొకరికొచ్చేసి ఆహ్, షార్ట్ హ్యాండ్స్ వర్క్ అయితే, ఇద్దరికి షార్ట్ హ్యాండ్స్, ఒకరికి ఎల్బో హ్యాండ్స్ అనమాట. సో, అవే డిజైన్స్ అన్నవి పెట్టారనమాట ఇక్కడ. అవి చూద్దామని చెప్పేసైతే షాప్ దగ్గరకైతే వచ్చాను. సో, ఆహ్, ఈ బ్లౌజెస్ వచ్చేసి ఒడిబియ్యం పోసుకోవడానికని చెప్పేసి ముగ్గురు పాపం ఒకేసారి తీసుకొచ్చుకున్నారు. అందుకే స్టార్ట్ అయితే చేశాము. ఇదొచ్చేసి ఆహ్, షార్ట్ హ్యాండ్స్ డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్‌గా సెట్ అయ్యాయి. ఇంకా వీటిని వర్క్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్‌కయితే పంపించాలి. సో, అందరూ రికోమా మిషన్ బావుంటుందా? త్రిబుల్ ఆర్ మిషన్ బావుంటుందా అక్క అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో, రికోమా మిషన్ అన్నది కొంచెం డబ్బులు ఎక్కువండి. కానీ బ్రాండెడే. బ్రాండెడ్ గురించి తెలిసిన వాళ్ళకైతే నేనేం చెప్పాల్సిన అవసరం ఉండదు. ఎప్పటికైనా బ్రాండెడ్ బ్రాండెడే అండి. నిజం చెప్తున్నాను. సో, మేము సిక్స్ ఇయర్స్ అవుతుంది మిషన్ తీసుకొని. అసలు సౌండ్ మాత్రం ఏమాత్రం పెరగలేదండి. సౌండ్ చాలా తి- చిన్నగా వస్తుంది. హెవీ వర్క్ చేసినా గూడా నాకు ప్రాబ్లమ్ రాలేదు. రికోమా మిషన్ the best అని చెప్తాను. బడ్జెట్ మేము పెట్టుకోగలము అనుకుంటే ఒక్కసారి ఇన్వెస్ట్‌మెంట్ అండి. మనం ఒక్కసారి ఇన్వెస్ట్‌మెంట్ చేసినాము అంటే గనక లైఫ్ లాంగ్ మనకి బాగుండే మిషన్ ఏది అంటే బ్రాండెడ్‌లో రికోమానే చెప్తాను నేను. ఇంకా త్రిబుల్ ఆర్ గురించి అడుగుతున్నారు. త్రిబుల్ ఆర్ కూడా నేను జస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను. నేను తెచ్చి వన్ ఇయర్ దాటింది. ఒక టూ మంత్స్, త్రీ మంత్స్ అవుతుంటుంది. సో, కాబట్టి వన్ ఇయర్‌లో కూడా నాకు అన్ సీజన్ రావటం వల్ల మోస్ట్‌లీ నేను అదొక ఫోర్ మంత్స్ నేను దాన్ని ఎక్కువ యూజ్ చేయనట్టే. సో, నేను ఎంత యూజ్ చేసుంటానో మీరే అర్థం చేసుకోండి. కొంచెము రికోమా మిషన్ కన్నా గూడా సౌండ్ అయితే వస్తుందండి. త్రిబుల్ ఆర్ మిషన్ అయితే సౌండ్ వస్తుంది. మోడల్ గురించి అడుగుతున్నారు. సో, మోడల్ వచ్చేసి నాకు పెద్దగా ఐడియా లేదది. సో, మీరు తీసుకోవాలి అనుకుంటే మీ బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఏది బావుంటుందో అది తీసుకోండి. దానికన్నా ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఎక్కడ మీకు సర్వీసింగ్ బాగా చేస్తారో వాళ్ళ దగ్గర తీసుకోండి. మీరు ఏ మిషన్ అయినా తీసుకోండి, కానీ సర్వీసింగ్ బాగిచ్చే వాళ్ళ కాడ మిషన్ తీసుకున్నారు అంటే గనక ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదండి. ఇది నేను నా ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. ఎందుకంటే మనం రేపు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి మిషన్స్ తీసుకున్నాక మిషన్‌కి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినా, లేదా అందులో ఏదైనా సెట్ చేసుకోవటం మనకి రాకపోయినా, ఆ మిషన్ ఇచ్చిన వాళ్ళు కంపెనీ వాళ్ళు మనకి రెస్పాండ్ అవ్వలేదనుకోండి, అన్ని లక్షలు పెట్టి తీసుకున్న మిషన్ని మనం ఏమీ చేయలేం. మనకా రాదు. ఇంకొకటేంటంటే మనం అన్ని లక్షలు పెట్టి తీసుకుంటున్నాం కాబట్టి మనలో ఒక భయం క్రియేట్ అయితది. ఇది ఒత్తితే, ఈ బటన్ ఒత్తితే ఏమవుతదో, ఇది పెడితే ఏమవుతదో, మిషన్ పేలుతుందో, ఇలాంటి డౌట్స్ చాలా వస్తాయన్నమాట. సో, కాబట్టి మీరు ఏ మిషన్ అయినా తీసుకోండి. ఫస్ట్ దాని గురించి ఎంక్వైరీ చేయండి. తర్వాత సర్వీసింగ్ ఎలా ఉంటుంది కనుక్కోండి. ఒక ఇద్దరు ముగ్గురిని కనుక్కోండి.
అలా కనుక్కున్న తర్వాత మీకు ఎవరైతే మంచిగా సజెస్ట్ చేస్తారో, మంచిగా మీకు సర్వీసింగ్ ఇస్తారో, డిజైన్స్ లేటెస్ట్‌గా వచ్చిన డిజైన్స్ మీకు ఎవరైతే ఇస్తారో వాళ్ళ దగ్గర మీరు మిషన్ తీసుకున్నారు అంటే గనక మీకు చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఏదో ఒక వీడియోస్‌లో చూసామా లేదా నేను మిషన్ తీసుకోవాలి అని తీసుకున్నారంటే మాత్రం అప్పుడు బాగుంటుంది. తర్వాత మిషన్స్‌లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు రెస్పాండ్ అవ్వనప్పుడు మనకు తెలుస్తుంది అనమాట, మనం ఏం లాస్ అయ్యాము అని చెప్పేసి. సో అలా లాస్ అవ్వకూడదు అంటే కనుక కొంచెం చూసి తీసుకుంటారని చెప్తున్నాను నేను. ఎందుకంటే నాకు ఎక్కువ ఇవే కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట, చెప్పండి అక్క అని చెప్పేసి. సో కామెంట్లో మనం చెప్పాలి అంటే అంత చెప్పలేం కాబట్టి నేను వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను. సో ఇప్పుడు కొత్త కొత్త బ్రాండ్స్ కూడా చాలా వచ్చాయి, చూడండి, తిరగండి, అన్నీ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే మీరు మిషన్కు ఒక నిర్ణయానికైతే రండి, సరేనా? అలా నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి, ఓకేనా? సో ఇంక ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ వచ్చేసి వర్క్కి అయితే ఇచ్చిపోయారు. ఇక్కడ వచ్చేసి తన్వి తల్లి వాళ్ళ స్కూల్లో డాన్స్ ప్రోగ్రామ్ ఉన్నిందండి మొన్న రీసెంట్గా. ఎంత బాగా చేస్తుంది చూడండి, నాకైతే భలే నచ్చింది. అంత బాగా డాన్స్ చేస్తుంది. పాపం వాళ్ళమ్మ డాన్స్ క్లాస్లో చేర్పించింది. డాన్స్ చేయడానికి వెళ్ళమంటే వెళ్ళను, నేను డాన్స్ నేర్చుకోను అని చెప్పేసి వెళ్ళట్లేదంట. సో మీరు ఎవరైనా చెప్పండి కామెంట్స్లో పాపం తనకి, నువ్వు బాగా చేస్తున్నావమ్మా, నువ్వు నేర్చుకో తల్లి డాన్స్ అని చెప్పేసి మీరైనా చెప్పండి మా తన్వికి. చూడండి ఎంత బాగా చేస్తుందో. తను డాన్స్ చేస్తుంటే ఆ హెయిర్ కూడా లాంగ్ హెయిర్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. నేను క్లాసికల్ డాన్స్ అయితే నేర్చుకోను అని చెప్పేసి చెప్తుందంట. వాళ్ళమ్మ క్లాసికల్ డాన్స్కి నేర్ పంపిస్తుందన్నమాట. సో మీరు కూడా చెప్పండి తనని, నేర్చుకోమ్మా బాగా వేస్తున్నావు అని చెప్పేసి. నేను మీరు చెప్పారని చెప్పేసి మళ్ళీ వాళ్ళ తనకు చెప్తానన్నమాట. సో మొత్తానికైతే ఫేర్వెల్ డేనో ఏదో పెట్టారంట వాళ్ళ స్కూల్లో. అందరూ పిల్లలతో ఇలా డాన్స్ అయితే చేపించారు. నన్ను కూడా ఇన్వైట్ చేశారు, కానీ ఆ రోజు నాకు షాప్లో ఇంపార్టెంట్ పని ఉండటం వల్ల నేను వెళ్ళలేకపోయాను. నేను అది చాలా మిస్ అయ్యాను మా తన్వి ప్రోగ్రామ్కి వెళ్ళలేకపోయినందుకు. ఎందుకంటే నాకు ఇక్కడ సడన్గా పని పడిందనమాట, ఖచ్చితంగా నేను ఉండాల్సి వచ్చింది, అందుకే నేను వెళ్ళలేకపోయాను. పాపం నేను రాలేదని చాలా ఫీల్ అయిపోయిందంట తను, నా ఫంక్షన్కి నువ్వు రాలేదు అని చెప్పేసి. ఎంత బాగా చేస్తుంది కదా అసలు. తన్వినే కాదు అక్కడ ఉండే పిల్లలు కూడా బాగా చేస్తున్నారండి అందరూ కూడా. సో వాళ్ళని మనం ఎంకరేజ్ చేసామనుకోండి వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. సరే అందరూ నన్ను మెచ్చుకుంటున్నారు కదా, సరే చేద్దామని. పిల్లల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే పేరెంట్స్గా మనం నువ్వు బాగా చేస్తున్నావమ్మా అని చెప్పేసి అన్నామనుకోండి, వాళ్ళకు కూడా బాగా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి మనం కొద్దిగా ఎంకరేజ్ చేద్దాం. మీరు కూడా ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి, నేను మా తన్వి తల్లికి చెప్పారమ్మా అని చెప్పేసి అయితే చెప్తాను, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే షాప్ నుంచి అయితే వచ్చాము.
నాకు సడన్గా రేపు పూర్ణిమ పూజ గుర్తొచ్చిందనమాట. పరిపూర్ణానంద స్వామి పన్నెండు పూర్ణిమల పూజ చేపిస్తున్నాడు కదండి, ఆ పూజ గుర్తొచ్చిందనమాట. నేను ట్వంటీ ఫైవ్ వచ్చేసి మండే ఉంది కదా, పూర్ణిమ మా క్యాలెండర్లో మండే ఉంది, మండే కదా అని చెప్పేసి అనుకున్నానా. కానీ స్వామీజీ వారు సపరేట్గా పూర్ణిమల పట్టిక పెట్టారనమాట. సో ఆ పట్టికలో చూస్తేనేమో ఆదివారం రోజే ఉందన్నమాట. సో అప్పటికప్పుడు ఇంకా కస్టమర్లు అంతా వెళ్ళిపోయిన తర్వాత మిషన్లో వర్క్ పెట్టేసి, ఒక మిషన్లో ఇంకా డిజైన్ పెట్టలేకపోయాను, కొంచెం అది సెట్ చేయడానికి టైం పట్టింది. కస్టమర్లు చాలామంది వచ్చారనమాట, అందువల్ల పెట్టలేకపోయాను. మగ్గం వర్క్ బ్లౌజ్ ఒకటి వచ్చింది, చాలా బాగుంది, చూపిస్తానులేండి నెక్స్ట్ వీడియోస్లో. ఇంకా తర్వాత బయటికి వెళ్ళి ఇదిగో అన్ని రేపటికి పూజకు పువ్వులు, రేపు పూజలో స్పెషల్ దానిమ్మ పళ్ళు పెట్టాలి. అలాగే కదంబం, వంటకం పేరు కదంబం అండి. సో అన్ని రకాల కూరగాయలు, మనకి ఏవైతే కూరగాయలు దొరుకుతాయో ఆ కూరగాయలతో సాంబార్ లాగా చేసి, సాంబారు అలాగే రైస్ మిక్స్ చేసి పెడతారు కదా, సో అలా చేసి పెట్టొచ్చు. అందుకని చెప్పేసి ఇంకా లేకంటే వెళ్ళి తెచ్చుకున్నాను. పూలు వచ్చేసి నేను మండే కదా పూజ, రేపు కర్నూలు నుంచి తెప్పించుకుందాం అనుకున్నానా. సో ఆదివారం అనేసరికి ఇంకా సడన్గా బయటికి వెళ్ళి తెచ్చుకున్నాను. టూ హండ్రెడ్ రూపీస్ అయ్యాయి మొత్తానికైతే. అన్నీ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టాను, రేపు చూపిస్తాను. ఇంకా చేత కావట్లేదు, అందుకే కూర్చున్నాను అనమాట. పొద్దునుంచి ఈరోజు ఏసీ పని ఉండటం వల్ల అక్కడికి ఇక్కడికి తిరుగుతూ వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ, ఫోన్లో కాల్స్ వస్తుంటే ఫోన్లో మాట్లాడుకుంటూ ఇదే సరిపోయిందనమాట పొద్దునుంచి. అందుకే నేను ఇంకా ఎక్కువ షూట్ చేయలేకపోయాను అనమాట. సో మగ్గం వర్క్ బ్లౌజెస్ బుకింగ్ అయ్యాయి అనమాట. ఒకటో తారీఖు ముహూర్తం ఉందంట, ఒకటి రెండు ఆ ముహూర్తాలకి బుకింగ్ అయ్యాయి. సో అందుకని చెప్పేసి ఇదనమాట ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. రేపు నేను పౌర్ణిమ పూజ ఎలా చేసుకున్నాను అన్నది కూడా నేను మీతో షేర్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.